ఇప్పుడు చాలా మందిలో చూస్తున్నాం బీపీ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. ఎందుకోసం ఆ విధంగా అంటే, ఒకటి మనం చూసినట్టయితే ఇంతకుముందు పురాణ కాలంలో కానీ ఇప్పుడు మన తల్లిదండ్రుల కాలంలో కానీ బీపీ అనేది ఎవరికి ఉండేది కాదు. ఇప్పటికి ఎవరికి లేవు, కొంతమందికి కూడా ఓన్లీ ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంటాయి. కానీ ఇప్పుడున్న సమాజంలో మనము మనం తినే ఆహారం బట్టే అవన్నీ ఆ విధంగా లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇంతకుముందు మనం ఏం చేసుకున్నా నాణ్యతంగా ఉండేది. అది in the form of oils కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, ఏమన్నా కావచ్చు. కానీ ఇప్పుడు ఏమైంది, మనం ఎక్కువ టేస్టీ ఫుడ్కి అలవాటైనాం. లైక్ మసాలాస్ కావచ్చు, బెవరేజెస్ కావచ్చు, లైక్ కూల్ డ్రింక్స్, ఇంకోటి ఫ్రైడ్ ఐటమ్స్ కావచ్చు, మన బేకరీ ఐటమ్స్ కావచ్చు. దీంట్లో ఏమవుతుందంటే వాళ్ళు సాల్ట్ ఇంటేక్ అనేది ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది, నథింగ్ బట్ సోడియం. ఇంకోటి మనం చూస్తే కూడా ఎవరన్నా బిర్యానీ తిన్నాక మనం కూల్ డ్రింక్ తాగుతాం. ఎందుకోసం తాగుతాం? డైజెషన్ కావాలని తాగుతాం. కాకపోతే దాంట్లో ఎవరన్నా ఒక్కసారన్నా ఇంగ్రీడియంట్స్ చెక్ చేసిండ్రా? దాంట్లో సోడియం కానీ పొటాషియం కానీ ఎంత ఉంటుంది ఏంది అనేది ఎవరు కూడా చెక్ చేయరు. ఎందుకంటే మనకు కావాలే డైజెషన్ అన్నట్టు చెప్తుంటాం. కాకపోతే ఏంటంటే మనం సోడియం కంటెంట్ కూడా చూసుకోవాలి. అది in the form of biscuits కావచ్చు, ఫ్రూట్ ఏ దాంట్లోనన్నా కావచ్చు. ఎందుకు అని అంటే నేను ఇంగ్రీడియంట్స్ అని ఎందుకు ఫోకస్ చేస్తున్నా అంటే, ఈ బీపీ ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళకు రాబోయే తరాల్లో హార్ట్ స్ట్రోక్స్ కానీ, హార్ట్ అటాక్స్ కానీ, హార్ట్ ఇష్ హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఇవన్నీ ఎక్కువ రావడం జరుగుతుంది. ఇంకోటి మీరు అనొచ్చు, సార్ నేను కొంత నేను ప్రాపర్గా డైట్ చేస్తాను, కాకపోతే యాసిడిటీ రావడం, లేదంటే బీపీ ఇంకా పెరుగుతుంది సార్ అది ఇది అంటారు. ఎందుకు అంటే ముఖ్య కారణం డైట్ చేస్తున్నారు కానీ ఎక్సర్సైజ్ ఎక్కడ ఉంది? ఎక్సర్సైజ్ అనేది ఏ దానికైనా ఇంపార్టెంట్. ఇటు బీపీ ఉన్న వాళ్ళకి కావచ్చు, షుగర్ ఉన్న వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా కావచ్చు. ఎందుకు అంటే వాళ్ళు ఇప్పుడు సపోజ్ మనం తిన్న ఆహారాన్ని డైజెషన్ చేయాలంటే ఒకటి ఎక్సర్సైజ్ అన్నా చేయాలి, లేదా వాకింగ్ అన్నా చేయాలి ప్రతిరోజు. ఇంకోటి బీపీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎక్కువ శాతం మెడిటేషన్ అనేది చేయాలి, in the form of morning and evening two times. అంటే ఈవినింగ్ అంటే లైక్ మనం sleep before going to sleep, అది మనము ఇప్పుడు పడుకోనికి వెళ్తున్నాం అరౌండ్ టెన్ ఓ క్లాక్ లేదా nine thirty, before going to sleep మనం మెడిటేషన్ చేసి పడుకోవాలి. ఎందుకంటే మన వర్క్ ప్రెషర్స్కి మన మైండ్ అంతా ఏమవుతుందంటే టెన్షన్స్ తోటి భయంతో గురై ఉంటుంది. అవన్నీ పోవాలంటే ఒక మెడిటేషన్ చేస్తూ లేదా యోగా చేసుకుంటే మన బాడీ అనేది కూల్ డౌన్ అవుతుంది. సో that tension అనేది ఫ్రీ అవుతుంది. మీరు ఇంకోటి చాలామంది చూస్తుంటారు, నిద్రలోనే చాలామందికి హార్ట్ అటాక్స్ వస్తుంటాయి, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తుంటాయి. ఇందుకోసం కొందరేమో గుర్తుపట్టుకోలేరు అదేది హార్ట్ అటాక్ని కూడా కొంతమంది. అందుకే చెప్తున్నాను నేను, డైట్ ఎక్సర్సైజ్ అనేది ప్రతి ఒక్క లైఫ్ స్టైల్ డిసార్డర్కి ఇంపార్టెంట్. అది బీపీ కావచ్చు, ఏదైనా కావచ్చు.
ఎందుకు అని అంటే మనము ఇంతకుముందు పెద్దవాళ్ళలో చూసే నథింగ్ బట్ మన grand parents hundred years one twenty years కూడా బతికిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఒక్క హార్ట్ ఇష్యూస్ ఉండేది కాదు, ఒక లైఫ్ స్టైల్ డిసార్డర్ ఉండేది కాదు. కానీ మన పేరెంట్స్ కాలంలో కూడా లేదు. ఇప్పుడు ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఎయిటీన్ ఇయర్స్ దాటింది అంటే వాళ్ళకు ఒబేసిటీ రావడం, డయాబెటీస్ అటాక్ కావడం, ఫీమేల్ అయితే పీసీఓడి కానీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ ఈ విధంగా రావడం జరుగుతుంది. ఎందుకంటే main thing diet and exercise అనేది చెప్పడం జరుగుతుంది. ఇంకోటి నేను ఈ బీపీ టాపిక్ ఎందుకంటే మనము ఇంకోటి చూసుకున్నట్టయితే ఇప్పుడు బయట గ్లైకోమీటర్స్ లాగా బీపీ కూడా మీటర్స్ అనేది దొరకడం జరుగుతుంది. అవి ఇంట్లో పెట్టుకోవాలి. సో that మనం రెగ్యులర్గా మానిటరింగ్ చేసుకోవడం వల్ల మనకి ఏ రోజు అంటే ఇప్పుడు మనం ఏమంటారు దీన్ని, ఏ రోజు మనకు కంట్రోల్లో ఉంది బీపీ లేదా ఏ రోజు అయ్యి ఉంది, దాన్ని బట్టి మనం ఏం చేంజెస్ చేసుకోవాలి అనేది కూడా మనకు తెలిసిపోతుంది. ఇంకోటి మనము ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే కూడా చాలామంది భయపడుతుంటారు. అట్లా భయపడడం వల్ల లేదా టెన్షన్ పడడం వల్ల కూడా మనకు బీపీ అనేది పెరగడం జరుగుతుంది. Nothing but up and down variations అనేది రావడం జరుగుతుంది, అది సహజం. అట్లని మనము లైట్ తీసుకుంటే మాత్రం అదే డేంజర్. ఎక్సర్సైజ్ చేస్తుంటారు, డైట్ చేస్తుంటారు, అన్నీ ఉంటాయి. కాకపోతే వాళ్ళకు కూడా హార్ట్ అటాక్స్ కూడా రావడం జరుగుతుంది. ఎందుకు అని అంటే లైఫ్ స్టైల్ చేంజెస్. ఇప్పుడు ప్రతి ఒక్క మనిషికి నథింగ్ బట్ ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్కి eight to nine hours of sleep అనేది కావాలి. When we come to youth పార్ట్కి వస్తే at least six to seven hours of sleep అనేది ఉండాలి. ఏ ఒక్కరు కూడా six to seven hours of sleep అనేది పోవడం లేదు. ఎందుకు అంటే వాళ్ళ వర్క్ ప్రెషర్స్ అనేది ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు in the form of I T employees కావచ్చు, లేదా జాబర్స్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు, స్ట్రెస్ తోటి నిండి ఉన్నాం మనం ఇప్పుడు ఉన్న సమాజంలో. ఎప్పుడైతే మనం అది కామ్ డౌన్ చేసుకుంటామో అప్పుడు బీపీ కావచ్చు ఏవైనా కంట్రోల్ కావడం జరుగుతుంది. అందుకు ఇలాంటి డై అంటే వాళ్ళు ఎక్కువ సాల్ట్ రెస్ట్రిక్టెడ్ డైట్ అనేది ఎక్కువ తీసుకోవాలి. నథింగ్ కాబట్టి ఇప్పుడు మనం ఫ్రైడ్ ఐటమ్స్ కావచ్చు, బేకరీ ఐటమ్స్ కావచ్చు, ఇవి తక్కువ తీసుకోవాలి. ఇంకోటి ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకు అని అంటే మనం బయట టేస్ట్ కోసం వాళ్ళు మసాలా యాడ్ చేస్తారు, కానీ మసాలా కూడా సోడియం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నీకు టేస్ట్ ఇవ్వాలి కదా, అందుకు మసాలా కూడా. ఇంకోటి మసాలా వల్ల కూడా క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంకోటి దాని మీద స్టడీ కూడా ఉంది, రీసెంట్ స్టడీస్ కొన్ని కంట్రీస్లో లేదా కొన్ని స్టేట్స్లో మసాలాస్ కూడా ఆపేశారు, బ్యాన్ చేసేసారు. ఎందుకంటే మసాలాలో టేస్ట్ ఉంటుంది, కానీ దానివల్ల వచ్చే రోగాలు ఎవరు గుర్తుపట్టట్లేదు. దానివల్ల ఏమొస్తుంది, క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ వస్తే అదొక ఇంకో కాంప్లికేషన్ అనేది యాడ్ అవుతుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బీపీ అనేది కంట్రోల్ కావడం జరుగుతుంది. That's it friends, thank you.